మీనా విషయంలో బాలుకున్న కోపాన్ని పక్కన పెట్టి మీనాని దగ్గర తీసుకున్నాడు. మంచి ట్విస్ట్ అయితే జరిగింది. అసలు మీనా విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రభావతి అనరాని మాటలు అంటూ ఉంటుంది. తన మీద దొంగ అని ముద్ర కూడా వేసిందనమాట. ఆ మాటకి బాలు ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తున్నాడు. మీనాని ఇంకా బాధిస్తుందనమాట. అయితే ఎప్పుడు మీనా ఏ ప్రభావతి ఏమన్నా కూడా మౌనంగా ఉంటుంది కదా, అయితే తిరిగి మాట్లాడుతుంది. నా తమ్ముడి మీద నిందేశారు, నా మీద నిందేశారు, మీరు డబ్బులు అడుగుతున్నారు, ఈ వారం అంతా ఏం చేయాలి అంటే నేను డబ్బులు తెచ్చిచ్చిన దానికి నా మీద దొంగతనం ముద్ర వేస్తారా అని ప్రభావతిని తిరగబడుతుంది కదా. ఇక మీనా ఆకలికి ఎక్కువసేపు ఉండలేదు. అందులో ప్రభావతితో చెప్పింది, నేను ఒక్క పూటే తింటాను అత్తయ్య గారు ఈ వారం అంతా అని కూడా చెప్పిందనమాట. ఎందుకంటే అలాంటి మాటలు మాట్లాడుతుంది. మొగుడు పిల్లలు తిని కూర్చుంటే ఈ ఎవరు సంపాది ఎవరు తీసుకొస్తారు, ఎవరు సంపాదిస్తారు, రోహిణి వంతు ఇచ్చేసింది, మనోజ్ వంతు ఇచ్చేశాడు, మీ ఇద్దరిదేనా, అందుకే మీ ఇద్దరిలో మొగుడు పిల్లలు ఎవరైనా ఒకరు ఒక వంట పూట తినండి అన్నట్టుగా. అయితే మీనా డబ్బులు ఇచ్చిన విషయం బాలుకు తెలియకపోవడంతోనే ఆ దొంగ ముద్ర వేస్తుంది కదా, దాని గురించి తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. సత్యం ఎంత చెప్పినా ప్రభావతి మారదు. ఆ నోరు అంతే, ఆమె బుద్ధి అంతే. అదేమన్నా అంటే నేనేమన్నాను, ఉన్నదే కదా అన్నాను అన్నట్టు మాట్లాడుతుంది. దొంగతనం ముద్ర వేసినప్పటి నుంచి మీనాకి అస్సలు మనసులో మనసే ఉండదు, అంతగా బాధిస్తూ ఉంటుందన్నమాట ఆ మాట. అయితే మీనా చాలా బాధపడుతుందని అర్థం చేసుకున్న బాలు మీనా దగ్గరికి వెళ్తాడు. ఆమె గురించి తెలిసిందే కదా, వదిలేసేయి అంటే ఏమని వదలాలి, ఎన్నిసార్లు పడాలి నేను ఇలాగా, ఒక్క మాట రెండు మాటల ఇట్లాగ మా ఫ్యామిలీని అంటుంది, నన్ను అంటుంది, మిమ్మల్ని కూడా అంటుంది. ఈ ఇంట్లో అన్నం తినాలన్నా కూడా అత్తయ్య గారి మాటలు గుర్తొస్తూ నన్ను బాధిస్తూ ఉన్నాయని చెప్తే, ఏం కాదు మనకు మంచి రోజులు వస్తాయి, నేను సెట్ చేస్తా కదా, నువ్వే కాస్త ధైర్యం చెప్తాడు. అప్పటి వరకు బాలు మీనా మీద కోపంగా ఉంటాడా, కోపాన్ని కూడా పక్కన పెట్టేసి తనకైతే ధైర్యం చెప్పి తన దగ్గరికి నిజంగా బాలు కోసం భరిస్తోంది ఆ ప్రభావతిని, లేకుంటే మీనాకున్న కోపానికి ప్రభావతిని ఎప్పుడో డబ్బులు సంపాదించేటప్పుడు ఒకలాగా, సంపాదించలేనప్పుడు ఒకలాగా బుద్ధులు బయటపడ్డాయంటే ఇదే అన్నట్టు.